హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను చాలామంది భార్యాభర్తల రిలేషన్షిప్ని గురించి చెప్పండి మేడం అని అడిగారు. చాలాసార్లు చాలామంది అడిగారు. కానీ ఒక వ్యూవర్ అయితే చాలా సార్లు మెసేజ్ పెట్టారు, భార్యాభర్తల రిలేషన్షిప్ని గురించి చెప్పండి, షూర్గా చెప్పండి, షూర్గా చెప్పండి అని అడిగారు. ఇంకా అందుకే నేను చెప్పాలనుకున్నాను. ఎక్కడో పుట్టిన అమ్మాయిని ఎక్కడో పుట్టిన అబ్బాయి వచ్చి పెళ్లి చూపులు చూసి నచ్చి ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. 90% 80% మ్యారేజెస్ అన్నీ అలా జరిగినవేను. అసలు అలాగే జరగాలి మ్యారేజెస్ అంటే. ఒకరినొకరు ఇష్టపడి మనస్ఫూర్తిగా నచ్చి పేరెంట్స్ చూసిన మ్యారేజెస్ని తప్పకుండా చేసుకుంటారు. ఎందుకంటే ఆ చిన్న వయసులో ఇది మంచి, ఇది చెడు అని తెలుసుకునే అవగాహన ఆ ఏజ్లో పిల్లలకి ఉండదు. అందుకే తల్లిదండ్రులు అటువైపు తల్లిదండ్రులు ఇటువైపు తల్లిదండ్రులు అన్నీ ఆలోచించి అన్నీ చూసుకొని జాతకాలు అన్నీ చూసుకొని కుదిర్చి ఒక పవిత్రమైన బంధాన్ని పెళ్లి ద్వారా ఏర్పరుస్తారు. ఇంకా అక్కడి నుంచి భార్యాభర్తలే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆ బంధాన్ని చివరిదాకా నిలుపుకోవాలి. తల వంచి ఎంతో పవిత్రంగా ప్రేమగా భర్త చేత తాళిబొట్టు కట్టించుకుంటుంది. భర్త కూడా లేచి నిలబడి వంగి భార్య మెడలో తాళిబొట్టు కడతాడు. ఇది ఒక పవిత్రంగా, ఒక ప్రేమగా, అనురాగంగా జరిగే ఒక బంధం ఇది. పెళ్ళి అనేది కొన్ని వందల వేల మంది సమక్షంలో ఒక పవిత్రంగా వేసే బంధం అది. ఆ బంధానికి ఇరువురు కట్టుబడి ఉండాలి. ఇంకా మొదటి రాత్రి ప్రేమతో అనురాగంతో ఒకరికొకరు దగ్గరవుతారు. అలా ప్రేమానురాగాల మధ్య కలిసి సాగుతున్న జీవితంలో అసలు ఒడిదుడుకులు అనేటివి రాకూడదు. కానీ కాలక్రమేణా వస్తూ ఉంటాయి. కానీ ఆ ఒడిదుడుకులు వచ్చినప్పుడు వాటి వెనకాల మనం పరిగెట్టకూడదు. మన మనసుని మనము ప్రేమని అన్నింటినీ చంపుకోకూడదు.
అలా సమస్యలు వచ్చినప్పుడు ఇద్దరు కొంచెం కూల్ అయిపోయి కొంతసేపు సైలెంట్గా ఉండి ఆలోచించుకోవాలి. ఆ సమస్యని ఆ రోజే పరిష్కరించేసుకోవాలి. నెక్స్ట్ డేకి లాక్కూడదు. ఆ సమస్యలు వచ్చినప్పుడు ప్రేమను బలి చేయకూడదు. ప్రేమ ప్రేమగానే ఉండాలి. కావాలంటే కాసేపు స్థిమితంగా కూర్చొని ముందు ఎంత ప్రేమగా ఉన్నాము అనేది ఒకసారి ఆ ప్రేమని గుర్తు తెచ్చుకోవాలి. ఆ ప్రేమ ముందు ఈ సమస్య చాలా చిన్నదైపోతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఎప్పుడూ చిగురిస్తూనే ఉండాలి. ఒక గొడవ జరిగినప్పుడు ఆ గొడవని ఇద్దరు అర్థం చేసుకొని అది తగ్గిపోయినప్పుడు, కోపం తగ్గిపోయి ఇద్దరు కలిసిపోయినప్పుడు వచ్చే ప్రేమ ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడు ప్రేమానురాగాలతోనే ఉండాలి. సమస్యలు వచ్చాయని చెప్పేసి మనలోని ప్రేమని, మనలో ఉండే ప్రేమ నశించిపోయేలాగా ద్వేషించుకోకూడదు ఒకరినొకరు. ఇన్ కేసు కోపం ఎక్కువైపోయి అలా ద్వేషించుకున్నా కానీ కాసేపటికి ఎవరో ఒకరు అయితే కూల్ అయిపోవాలి. ఇద్దరు ఒకేసారి కూల్ అవ్వరు. ఒకరైనా కూల్ అవ్వాలి. ఒకరు కూల్ అవుతారు, తప్పకుండా అవుతారు. కూల్ అయినారు కదా అని చెప్పి అవకాశంగా తీసుకొని రెచ్చిపోకూడదు. మనం భార్యాభర్తలము, మనకు పిల్లలున్నారు, మన దాంపత్యం బాగుండాలి అని ఇద్దరు ఆలోచించుకోవాలి. తెంచుకోవడం చాలా ఈజీ, కలిసిపోవడానికి చాలా గొప్ప హృదయం ఉండాలి. గొడవలు అనేది ఇద్దరి నుంచి మొదలవుతాయి. గొడవలు పడిన తర్వాత ఒక రోజంతా కూడా గొడవ పడతారు. కానీ గొడవకే ప్రాధాన్యత ఇవ్వకూడదు. కొంచెం సేపు మంచిగా కూడా ఆలోచించుకోవాలి. ఏంటి మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటున్నాము, ఇది కరెక్టా, కరెక్ట్ కాదు కదా, ఇలా మాట్లాడుకోకూడదు అని మన మనసుని మనము ప్రతి క్షణం సమాధానపరుచుకుంటూ ఉండాలి. చాలామంది విడిపోయి చాలా బాధలు పడుతూ ఉంటారండి. అప్పుడు ప్రేమగా ఉన్న క్షణాలు గుర్తుకొచ్చి ఒకరి కోసం ఒకరు తప్పించిపోతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అది అవసరమా అండి? అది అవసరమే లేదు. ఎంతైనా కానీ ఒకరినొకరు క్షమించుకుంటూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ, ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉండాలి. పిల్లలుంటారు, తల్లిదండ్రులు ఉంటారు, సమాజం ఉంటుంది. అందరూ కూడా అగౌరవంగా చూస్తారు, చులకనగా అయిపోతారు. భర్త ఇష్టాలు తెలుసుకొని భార్య నడుచుకోవాలి, భార్య ఇష్టాలు తెలుసుకొని భర్త నడుచుకోవాలి. ఒక్క క్షణము అయ్యో నేను ఎంత బాధ పెట్టానో, నేను ఎంత కష్టపెట్టానో, నా కోసం ఎంత చేస్తుంది, అని భర్త అనుకోవాలి. భార్య కూడా ఏదో ఆయనకి tensions, job tensions, work tensions అవి ఇవి ఉండుంటాయి. ఏదోలే నన్ను నాలుగు మాటలు అడిగాడు, అడిగితే నష్టమేముంది, ఇన్ని రోజులు నా అవసరాలను తీరుస్తూ నన్ను పెంచి పోషిస్తూ ఉన్నారు కదా, ఒక మాట అంటే ఏమైంది అని అనుకునే పశ్చాత్తాప గుణము ఉండాలి. ఆ గుణం లేకపోతే నేర్చుకోవాలి, తెచ్చుకోవాలి. అదే ఆ బంధానికి మనం ఇచ్చే గౌరవము. కోపం తగ్గిపోగానే ఇద్దరు కూర్చొని భోంచేయాలి. ఒకరికొకరు ఒక ముద్దను తినిపించుకోవాలి. భర్త ఒక ముద్ద భార్యకి తినిపించాలి, భార్య ఒక ముద్ద భర్తకు తినిపించాలి. భర్తే ప్రతిదానికి ముందడుగు వెయ్యాలి. ఎందుకంటే భార్య భర్త కంటే చిన్న వయసుది, చిన్న పిల్ల. కాబట్టి భర్తే సరిదిద్దుకుంటూ, సమర్థించుకుంటూ, బుజ్జగించుకుంటూ, లాలించుకుంటూ, పాలించుకుంటూ కాపురం చేసుకోవాలి. చీర కట్టుకుంటే అందంగా ఉన్నావు అని, చాలా బాగా చేసావు, చాలా ప్రేమగా చేసి పెడతావు అని అనాలి. పండగలు వస్తే ఏమన్నా కావాలా, ఏమన్నా కొనుక్కుంటావా అని అడగాలి. ఆడవాళ్ళు చాలా ఆశపడతారండి భర్త దగ్గర నుంచి. ఆ భర్త భార్య ఏం ఆశపడుతుందో అది తీర్చగలగాలి. ఒకవేళ తీర్చలేని పరిస్థితి వస్తే కూర్చొని బుజ్జగించుకుంటూ మనకి ఇంకా వచ్చినప్పుడు మంచిగా కొనుక్కుందాంలే అని చెప్పాలి. ఇప్పుడు దీంతో సరిపెట్టుకో అని బుజ్జగించాలి. ఆడవాళ్ళు మనసు వెన్నపూసలాగా ఉంటుందండి. భర్త మాటలకి కరిగిపోతుంది. అది భర్త అర్థం చేసుకోవాలి. తను కూడా ఒక చంటి పిల్లలాగా భార్యను కూడా చూసుకోవాలి. భార్య ఎన్నో పనులు చక్కబెట్టుకోవాలి, అన్నీ సమకూర్చుకోవాలి. అప్పుడు కోపంలో ఒక మాట అంటే భర్త ఎందుకు విసుక్కోవాలి? భర్త కూడా ఎన్నో సమస్యలతో విసిగిపోయి ఉంటారు. అప్పుడు ఒక మాట అంటే భార్య ఎందుకు కోపం తెచ్చుకోవాలి? మా బంధం చివరిదాకా చక్కగా నిలుపుకుంటే సొసైటీలో మాకు మంచి పేరుంటుంది, నా బిడ్డలకి మంచి తల్లిదండ్రులం అవుతాము, మా అమ్మ నాన్నకి నా బిడ్డకి పెళ్లి చేస్తే చక్కగా కాపురం చేసుకుంటుంది అని తల్లిదండ్రులు అనుకుంటారు కదా. భార్య కష్టాన్ని భర్త తనది అనుకోవాలి, భర్త కష్టాన్ని భార్య నా కష్టము అని అనుకోవాలి. భార్యాభర్తలు కొంతకాలం నడిచిన తర్వాత తెలుస్తుంది కదా, ఒకరి మనసు ఒకరికి అర్థమైపోతూ ఉంటుంది. అలా అర్థం చేసుకుంటూ మసలుకుంటే అన్నీ చక్కగా ఉంటాయి. భర్త తిట్టినా దగ్గరికి తీసుకొని మనకేం కావాలో చూసుకునేది అతనే. భార్య తిట్టినా మనకు అన్నం వండి పెట్టేది కూడా భార్యే. దగ్గర కూర్చొని గోరుముద్దలు తినిపిస్తూ చక్కగా అన్నీ చూసుకునేది భార్య. అయ్యో నాకు అన్నం వండి పెడుతుంది, కడుపు నిండా అన్నం పెడుతుంది నాకు అని భర్త అనుకోవాలి. భర్త కూడా నన్ను ప్రేమగా చూసుకుంటాడు, అందుకే కదా నువ్వు కడుపు నిండా భర్తకు అన్నం పెడుతున్నావు. అదే కదా భార్యాభర్తల బంధము. ఒకవేళ భర్త సంపాదించలేకపోయినా కానీ, ఏమండి నేనున్నాను, మనమిద్దరం కలిసి ఏదో ఒక పని చేసుకొని బతుకుతాము అని ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవాలి. కానీ భర్తకు తెలియకుండా భార్య తన ఇష్టం వచ్చినట్టు మనీని ఖర్చు పెట్టుకోవడము, డబ్బులు తీసుకోవడము, తెలియకుండా బట్టలు కొనుక్కోవడం, తెలియకుండా అవి కొనుక్కోవడం, ఇవి కొనుక్కోవడము, అలాంటివి అస్సలు జీవితంలో చేయకూడదు. భర్తని ఎప్పుడు భార్య మోసం చేయకూడదు. భర్తని మోసం చేసే పనులు భార్య చేయకూడదు. భార్యని మోసం చేసే పనులు భర్త చేయకూడదు. అలాంటి అలవాట్లు ఉంటే వాళ్ళని ఎవరూ మార్చలేరు, వాళ్ళ జీవితం ఇంకా ఎవరూ బాగు చేయలేరు. 10 రూపాయలు ఉంటే ఇద్దరు కూర్చొని ఈ 10 రూపాయలని ఎలా ఖర్చు పెట్టాలి, దేనికి దేనికి వాడాలి అనేది అనుకుంటూ చేసుకోవాలి. భర్తకు తెలియకుండా భార్య అప్పులు చేయకూడదు, భార్యకు తెలియకుండా భర్త అప్పులు చేయకూడదు. అలాంటి అలవాట్లు సంసారంలో అసలు రాకూడదు. భార్య ఎప్పుడు ఇంటికి ఒక దేవతలాగే ఉండాలి. భర్త ఒకవేళ తెలిసి తెలియక తప్పులు చేసినా క్షమించే గుణం భార్యకు ఉండాలి. భర్త కూడా తను చేసిన తప్పుని ఒప్పేసుకోవాలి భార్య ముందు. ఒప్పేసుకుంటే ఒక మంచి భావన అనేది భార్య హృదయంలో ఏర్పడుతుంది. తప్పు చేసినా కానీ ఒప్పేసుకున్నారు, చెప్పేశారు అని ప్రేమగా ఉంటుంది. ఇలా ఉంటే ఆ సంసారంలో ఎలాంటి కలతలు, కన్నీళ్ళు ఉండవండి. హ్యాపీగా ఉంటుంది జీవితం అంతా, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా భార్య అనేది ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉండి ఇంటిని, పిల్లల్ని, భర్తని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉండాలి. భర్త తప్పులు భార్య వెతకూడదు, కానీ సంపాదన విషయంలో సలహాలు ఇవ్వచ్చు, సూచనలు ఇవ్వచ్చు. మనీ లాస్ చేసుకుంటుంటే గొడవలు పెట్టుకోవచ్చు, సరిదిద్దుకోవచ్చు. గొడవ పడ్డాక ఒకరికొకరు తినిపించుకునే గోరుముద్దలు చాలా రుచిగా ఉంటాయి. మనకు బయట వాళ్ళ సంగతులు అనవసరం. ఫ్రెండ్షిప్లు కూడా కట్ చేసుకోవచ్చు. మన ఇంటిని మనం చక్కబెట్టుకుంటూ, మనం ఇల్లు నీట్గా పెట్టుకొని, నా హస్బెండ్ వచ్చేటప్పటికి నేను నీట్గా ఉండాలి, ఇల్లు నీట్గా ఉండాలి, ఆయన నా ఇల్లే ఒక దేవాలయం అనుకోవాలి, ప్రశాంతంగా ఉంటుంది, ఇంటికి ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా అనుకునేలాగా భార్య ఇంటిని ఉంచుకోవాలి. భార్యాభర్తల బంధము అపురూపమైనది. భార్య ఎక్కడికి వెళ్ళినా భర్తతోనే వెళ్ళాలి. మ్యారేజ్ అవ్వకముందు ఫ్రెండ్స్తో వెళ్ళినా ఓర్చుకుంటారు. కానీ తల్లిదండ్రులు, భర్త మాత్రం భార్య నా సొంతము అనుకుంటాడు. భార్య కూడా భర్తని నా సొంతము అనుకుంటుంది. అందుకనే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇద్దరు కలిసి వెళ్తే ఆ గౌరవము, ఆ విలువ చాలా గొప్పది. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా నా హస్బెండ్తోనే నేను వెళ్తాను. ఎక్కడికి వెళ్ళినా ఆయనతోనే వెళ్తాను, ఆయనతోనే చూస్తాను ఏదైనా కానీ. అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది. నేను ఆయనకి చూపించే ప్రతి వస్తువు కొనుక్కుంటాను. ప్రతిదీ ఆయనకి చూపించి ఇది కావాలండి అంటే ఓకే తీసుకో బంగారం అంటారు. అప్పుడే నాకు ఆ హ్యాపీనెస్ వస్తుంది. నేను ఆ వస్తువు తీసుకున్నా కానీ దాని హ్యాపీనెస్ని నేను ఎంజాయ్ చేయగలను. ఎందుకంటే నాకు ఇష్టమైన వస్తువు నా భర్త నచ్చి నాకు ఇష్టంగా కొనిస్తే దానిలో ఉన్న హ్యాపీనెస్ చాలా ఉంటుంది. నేను ఆ వస్తువు అప్పుడే నేను ఆ వస్తువు కొనుక్కున్న ఆనందాన్ని నేను అనుభవించగలను. నాకు మా వారికి కూడా డిస్కషన్స్ వస్తూ ఉంటాయి. కానీ ఆయన గురించి నాకు, నా గురించి ఆయనకి రావు. కానీ మా వారు చేసే బిజినెస్లో రావాల్సిన అమౌంట్ ఉంటే ఈయన వాళ్ళు ఏదన్నా చెప్పేస్తే నమ్మేసి సరే తర్వాత ఇస్తారంటలే అని చెప్తారు.
ఈయనకి
కానీ నాకు అది నచ్చదు. బిజినెస్ బిజినెస్సే, మీది మీకు తెచ్చేసుకోవాలి అని డిస్కషన్ పెడతాను. కానీ ఆ డిస్కషన్ పెట్టినప్పుడే కొంచెం అర్థం చేసుకొని మళ్ళీ స్ట్రాంగ్గా ఉండి ఆయనకి రావాల్సింది ఆయన తెచ్చేసుకుంటారు. చాలా ఉంటాయండి కాపురం అంటే. అన్నిటికీ ఇద్దరు స్ట్రాంగ్గా నిలబడి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సమస్యలకి, బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి, కలతలకి ఎదురు నిలబడాలే కానీ భయపడి పారిపోవాలి అని అనుకోకూడదు. భగవంతుడు వైట్ పేపర్ లాంటి జీవితాన్ని మనకిచ్చాడు. దానిలో మన తలరాతని మనం మంచిగా రాసుకోవాలి. అంతేగాని పిచ్చి పిచ్చిగా రాసుకుంటే పిచ్చి పిచ్చిగా ఉంటుంది కాపురం కూడా. భగవంతుడు భార్యాభర్తల్ని ఒకరిని డల్గాను ఒకరిని యాక్టివ్గాను కలుపుతారు. భర్తలాగా భార్య ఉండదు, భార్యలాగా భర్త ఉండడు. కానీ ఈ బంధాన్ని, భగవంతుడిచ్చిన బంధాన్ని, భగవంతుడు కలిపిన బంధాన్ని మనము చక్కబెట్టుకుంటూ, సరి చేసుకుంటూ, సెట్ చేసుకుంటూ హ్యాపీగా ముందుకు సాగిపోవాలి. అప్పుడే మన జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. భార్య భర్తకి చిన్న పిల్ల, భర్త భార్యకు చంటి పిల్లాడు. అలా ఆలోచించుకుంటూ సాగిపోవాలి. అంతేకాని మహాముదుర్లు మేము చాలా చదివేశాము, చాలా ఉంది మాకు తెలివి అని అనుకుంటే నీ తెలివి, నీ కాపురాన్ని నిలబెట్టలేని నీ తెలివి వేస్ట్ కదా. నువ్వన్నీ కోల్పోయేలాగా చేసే నీ తెలివితేటలు గొప్పవేం కాదు. ఒక్క రూపాయి ఒకరిని చేయి చాచకుండా, అప్పు చేయకుండా, ఉన్నంతలో చక్కబెట్టుకుంటూ తల ఎత్తుకొని అందరిలో గౌరవంగా బతకగలిగిన రోజు మనం తెలియగల వాళ్ళము. ప్రతి మనిషి తల వంచాల్సిందే భగవంతునికి. భగవంతుడు అనేవాడు పైనుంచి ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు, ప్రతిదీ చూస్తూ ఉంటాడు. మనం చేసే తప్పులకి శిక్షిస్తాడు, మనం చేసే మంచికి మంచి ఫలితాల్ని అందిస్తూ ఉంటాడు. ఓకే అండి, చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్న ఈ రిలేషన్షిప్ గురించి ఇవాళ మా హౌస్ చూపిస్తూ నేను నాకు తెలిసిన మటుకు భగవంతుడు ఈరోజు మీరందరూ అడిగే ప్రశ్నలకి నా ద్వారా ఇలాంటి సమాధానాల్ని పలికించారు. అందరి జీవితాల్ని ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సంతోషంగా సాగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.